ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఇవాళ అయితే అదిరిపోయే ఆఫర్ అండి. మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి 30K దాటారు. దానికి నేను 3 పీస్ సెట్ స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నాను. అలాగే ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్ డ్రెస్సెస్ కూడా సూపర్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నామండి. వీటిలలో వచ్చేసి మనకి ఎం నుంచి XXL వరకు అయితే అన్నీ ఉన్నాయి. అంటే నేను ప్రతిదీ మెజర్మెంట్ చెప్తాను. కాస్ట్ కూడా ఒక రెండు కాస్ట్లే ఉంటాయి సిస్టర్. 3 పీస్ సెట్ అన్ని 750 రూపీసేనండి. అలాగే వీటిలలో వచ్చేసి 400లో పెడుతున్నాను. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. అలాగే అందరికీ చాలా thanks అండి సపోర్ట్ చేసినందుకు. 30K subscriber అయితే చాలా స్పీడ్గా అయిపోయారు. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి ఆఫర్స్ అనేవి అందిస్తాను. అలాగే ఈ రోజు వీడియోలో కూడా గివ్ అవే అయితే ఇదైతే ఉందండి. నేను గివ్ అవే వీడియో తీసాము, అది నేను సపరేట్గా అప్లోడ్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో కలిపితే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువైపోతుంది. 3 పీస్ సెట్ చాలా ఉన్నాయండి. నిన్న నేను లైవ్ పెట్టిన కాడ నుంచి మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. అన్నీ ఒకటే వీడియోలో పెట్టేస్తున్నాను. మించు మించు మనకి 70 డ్రెస్సెస్ దాకా ఉన్నాయండి. మొత్తం చాలా లాంగ్ అయిపోతుంది వీడియో. నేను కూడా ఎక్కువసేపు మాట్లాడలేను, ఎందుకంటే ఎక్కువ చూపించాలి కదా. ఈ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే గివ్ అవే కూడా గెలుచుకోండి. గివ్ అవే వీడియో సపరేట్గా రిలీజ్ చేస్తున్నాను ఈవినింగ్. అది చూసి ఎవరికి ఏదైతే వచ్చిందో వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పెడితే కొరియర్ అనేది పంపించేస్తాను. అలాగే ఈరోజు కలెక్షన్ చాలా బాగుంది. ఈ ఆఫర్ అనేది 30K subscribers అయ్యారనే ఈ ఆఫర్ పెడుతున్నాను. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ వేయండి. ముందు ముందుగా అయితే దయచేసి పేమెంట్ వేయొద్దు, ఓకేనా? ఫస్ట్ నేను చూపించేది ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి విత్ లైనింగ్ వస్తుంది, చాలా బాగుంటాయి. మంచి కళ్ళైతే షేడ్ అండి. పట్టు డ్రెస్సెస్ లాగా ఉంటాయి అనమాట. అద్దరిపోయే లుక్ ఉంటాయి. ఇవి జస్ట్ కాస్ట్ వచ్చేసి 400లో పెడుతున్నాను. అలాగే షిప్పింగ్ ఉంటుంది సిస్టర్. డ్రెస్సెస్కి ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా 50 రూపీస్, 3 తీసుకుంటే 70 రూపీస్ పడుతుంది. ఎందుకంటే 3 పీస్ సెట్ కదా, వెయిట్ ఎక్కువగా ఉంటుంది. ఇది చూడండి, ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. సన్నగా ఉన్న వాళ్ళే బుక్ చేసుకోండి. ఎమ్ ఎల్ వాళ్ళు జస్ట్ 400 రూపీస్ అండి. సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయి, ఎక్కువైతే లేవు. 38 మెజర్మెంట్ ఉంది విత్ లైనింగ్, ఆరగంజా పట్టు ఫ్యాబ్రిక్ అండి. జస్ట్ 400 రూపీస్ మాత్రమే. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. అద్దరిపోయే offer. Green, black colour, Lux green, just 400 rupees మాత్రమేనండి. ఇది చూడండి, బటర్ఫ్లై డ్రెస్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. Just 400 rupees. Onion pink, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి.
ఇది చూడండి colour orange, navy blue, pink colour. ఇది వచ్చేసి జార్జెట్ అండి, హిప్ బెల్ట్ లో వస్తుంది. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. Collar neck, collar neck sister. ఇది కూడా 400 ఆఫర్ లోనే ఉందండి, విత్ లైనింగ్, మిస్ చేసుకోమాకండి. పీచ్ కలర్ అండి, ఎక్సలెంట్ గా ఉంది కలర్, అసలు చాలా బాగుంది. లైట్ కలర్ కాంబినేషన్, మంచి క్లాస్ లుక్ ఉంటది. బ్లాక్ కలర్ అండి. సిస్టర్ ఇది చూడండి, వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి, చాలా బాగుంటుంది డ్రెస్ వచ్చేసి. ఇది కూడా సింగిల్ పీసే ఉంది, ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇట్లా 400 ఉందండి. అసలు ఎంత బాగుంటాయోనండి, చాలా బాగుంటాయి ఇవి. ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది లుక్. సింగిల్ పీసెస్ అండి ఇవి, ఎక్కువ కూడా లేదు స్టాక్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, 400, జస్ట్ 400 అండి, జస్ట్ 400. సిస్టర్ హార్ట్ సింబల్లో 2 పీసెస్ ఉన్నాయండి. ఇది లెమన్ ఎల్లో, చాలా బాగుంటుంది. అసలు వెనకమాల జిప్ వస్తుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. జస్ట్ 500 రూపీస్ అండి. చూడండి ఎంత బాగుందో. ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగే బటర్ఫ్లై డ్రెస్ ఒకటి ఉంది, ఇది కూడా 500 రూపీస్. ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సిస్టర్ 3 పీస్ సెట్లో మొన్న వీడియో పెట్టాను కదా 500 600, దాంట్లో వచ్చి ఒక 4 ఉన్నాయి. అవి ఫస్ట్లో చూపిస్తాను, అక్కడ కావాలంటే బుక్ చేసుకోండి. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. చందేరి ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉంటుంది, హ్యాండ్స్ లోపల ఉంటాయండి. ఇది లైట్ ఇలాచీ కలర్ అండి, డార్క్ అయితే కాదు. ఇది cost 500 రూపీస్ అండి. శనగపిండి కలర్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. సిస్టర్ దీని మీద XXL అని ఉంది కానీ XXL సైజుకి రాదు. నైరా కట్ అండి ఇది, 3 పీస్ సెట్. కాస్ట్ వచ్చేసి 400 రూపీస్, సింగిల్ పీస్ ఉంది. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి.
ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, cost 500. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, cost 500. సిస్టర్, ఇది వచ్చేసి 36 మెజర్మెంట్ వచ్చిందండి త్రీ పీస్ సెట్. ఇది ఒక్కటే ఉందండి, ఇక ఫైనల్ పీస్ ఇది. ఫుల్ వర్క్ వస్తుంది, cost 500. సిస్టర్, ఇప్పుడు నేను చూపించే అన్ని త్రీ పీస్ సెట్లు అండి. ఇది 30K subscribers అయ్యారని ఈ ఆఫర్ ఇస్తున్నాము, మిస్ చేసుకోమాకండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్. ఇవన్నీ 750 రూపీస్ అండి. ఇవి షిప్పింగ్ ఉంటాయి. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా 50, త్రీ తీసుకుంటే 70 పడుతుంది. మిస్ చేసుకోమాకండి, మంచి ఆఫర్ అనమాట, అద్దరిపోయే ఆఫర్. చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి. స్టార్ట్ చేయి ఒకసారి చెప్తా. సిస్టర్, ఇవన్నిటికీ లైనింగ్ కంపల్సరీ ఉంటుందండి, లోపల లైనింగ్ ఉంటుంది. 750. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, అన్ని సింగిల్ సింగిల్ పీస్లే. ఎమ్ వాళ్ళే చూపిస్తున్నాను, స్టార్టింగ్ ఎమ్. ఎస్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. 750. కనిపిస్తుంది. ఇది వైట్ అండి, ఓన్లీ ఎం సైజేనండి. ఇది కూడా ఎం సైజే. M size. ఇది కూడా ఎం సైజ్ అండి, ఎక్సలెంట్గా ఉంది పీస్. ఇది కూడా ఎం సైజ్ అండి.
సిస్టర్, ఇదైతే ఓన్లీ ఎస్ వాళ్ళే తీసుకోండి. 36 మెజర్మెంటే ఉంటుంది. ఎస్ వాళ్ళు, ఓన్లీ ఎస్ వాళ్ళు తీసుకోండి. ఇది ఎం సైజు. సిస్టర్, ఇది కూడా ఓన్లీ ఎస్ వాళ్ళే బుక్ చేసుకోండి. 36 మెజర్మెంటే. ఒకసారి కొలుస్తాను ఉండండి, సన్నగా ఉంది సైజు. 36 కూడా కాదు సిస్టర్, 34, 34ఏ ఉంది ఇది. ఒకసారి చూడండి, 34 సైజు. బాగా సన్నగా ఉంటారు చూసారా, వాళ్ళకే సరిపోద్ది. సిస్టర్, ఇది కూడా 38 మెజర్మెంట్ అండి. ఎమ్ వాళ్ళు తీసుకోండి. చూడండి, సీక్వెన్స్ వర్క్ మొత్తం. ఎం సైజ్ వాళ్ళు తీసుకోండి. ఎమ్, ఇది కూడా ఎం సైజ్. సిస్టర్, ఇప్పుడు నేను చూపించేది ఎల్. ఎంలో ఉన్నాయి చాలా వరకు సెవెన్ పీసెస్ ఎల్లో కూడా ఉన్నాయి, ఎంలో ఉన్నాయి. కానీ నేను అవి కూడా చూపిస్తున్నాను విడిగా, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని ఎల్ చూపిస్తున్నాను. ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ 750 అండి. వైట్ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ ఎంత బాగుందో అసలు. స్కై కలర్ అండి. ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇవన్నీ ఎల్ సైజ్ అండి.
దీని పాయింట్ చూడండి, ఉందా? ఓకే, ఉందా? ఎల్ సైజ్ అండి. L size. ఇది కూడా ఎల్. ఇది కూడా ఎల్ సైజ్ అండి. ఇది కూడా ఎల్ సైజ్. ఇది ఎల్ సైజ్ అండి. ఇది కూడా ఎల్ సైజ్. ఇది కూడా ఎల్ సైజ్. ఇది కూడా ఎల్ సైజ్ అండి. ఇది కూడా ఎల్ సైజ్. ఇది కూడా ఎల్ సైజ్ అండి. ఇది కూడా ఎల్ సైజ్. ఇది కూడా ఎల్ సైజే. ఇది కూడా ఎల్ సైజ్ అండి. ఇది కూడా ఎల్ సైజే. ఇది కూడా ఎల్ సైజ్ అండి. ఇది కూడా ఎల్ సైజు. ఇది ఎల్. ఇది కూడా ఎల్ సైజ్. సిస్టర్, ఇప్పుడు నేను చూపించేది ఎక్సెల్ అండి. ఇప్పుడు దాకా ఎమ్, ఎల్ కూడా అయిపోయినాయి కదా, ఇప్పుడు ఎక్సెల్ చూపిస్తున్నాను. ఎక్సెల్ అంటే పీసెస్ మిస్ చేసుకోమాకండి, ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా? చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ చాలా బాగుంది. వైట్ కలర్ పీస్ అండి ఇది.
ఇది చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్. ఇది చూడండి, ఇది వచ్చేసి స్కై కలర్ అండి సిస్టర్. ఇది వచ్చేసి వైట్ అండి. ఇది వచ్చేసి పీచ్ కలర్. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. బ్లూ కలర్ అండి. ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. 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 ఇది చెర్రీ రెడ్ అండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. డ్రెస్ అంతా సీక్వెన్స్ వర్క్ అండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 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 ఇది ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎల్ ఎక్సెల్ సైజ్ అండి.
ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఎక్సెల్ వాళ్ళు. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళు. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. సిస్టర్, ఇది ఒక్కటి మటుకి ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, ఎక్సెల్కి రాదు సైజ్ ఇది. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి, బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. సిస్టర్, 600లో ఎక్సెల్ ఒకటి ఉందండి. ఇది 600 ఇది ఒకటే ఉంది ఎక్సెల్లో. సిస్టర్, ఇప్పుడు నేను డబల్ ఎక్సెల్ చూపిస్తున్నాను. డబల్ ఎక్సెల్ స్టాక్ అయితే ఎక్కువ లేదండి, ఇంకా ఇవే ఉన్నాయి. ఇప్పుడు దాకా ఎమ్ ఎల్ ఎక్సెల్ చూపించాను కదా, ఇప్పుడు నేను డబల్ ఎక్సెల్ చూపిస్తున్నాను. ఇవి కూడా 750 రూపీస్, త్వరగా బుక్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి. డబల్ ఎక్సెల్ సైజ్ అండి. లైట్ లావెండర్ కలర్ అండి, డార్క్ ఉండదు, ఇది బాగా లైట్గా ఉంటుంది. Double XL size. Green, maroon colour, ఇది లైట్ ఇలాచీ కలర్ అండి. ఇది కూడా double XL size. Bottle green, navy blue. Sister, ఇది ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. సిస్టర్, ఇది ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. డబుల్ ఎక్సెల్ సైజ్ రాదు, 42నే ఉంటుంది సైజు. 42 మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. దీని వరకు 42 మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది బాగా లైట్ ఇలాచి కలర్ అండి, డబుల్ ఎక్సెల్. ఇది కూడా డబుల్ ఎక్సెల్ సైజ్. ఇది డబుల్ ఎక్సెల్ సైజ్. ఇది డబుల్ ఎక్సెల్. సిస్టర్, ఇది కూడా ఎక్సెల్ 42కే ఉంది సైజు. 42 వాళ్ళే తీసుకోండి, డబుల్ ఎక్సెల్కి రాదు. చూడండి, ఇది డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇది డబుల్ ఎక్సెల్ సైజ్. ఇది డబుల్ ఎక్సెల్ సైజ్. ఇది కూడా డబుల్ ఎక్సెల్ సైజ్ అండి.